హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం తల్లి లేని పిల్లి కూన అనే chandamama కథని చెప్పుకుందాం. అనగా అనగా ఒక ఊరు. ఆ ఊరి బయట వాముల దొడ్లో ఒక పిల్లి ఉండేది. దానికో బుల్లి పిల్లి కూన పుట్టింది. పాపం ఆ పిల్లి కూనని కన్న వెంటనే దాని తల్లి చచ్చిపోయింది. తల్లి లేని పిల్లి కూనకి పిల్లి భాష తెలియనే లేదు. పిల్లి కూనకి ఆకలి వేసింది. పాలు కావాలి. కానీ ఎలా అడగాలో తెలియలేదు దానికి. పాపం ఆకలితో ఆవురావురుమంటూ పిల్లికూన వీధిలో పడింది. ఏడుస్తూ నడుస్తోంది. దారిలో దానికొక కుక్కపిల్ల కనపడింది. పిల్లికూనని కుక్కపిల్ల అడిగింది గదా, పిల్లికూన పిల్లికూన గళ్ళగళ్ళ పిల్లికూన, కళ్ళనీళ్ళు ఎందుకమ్మా అని. ఏడుస్తూనే అంది పిల్లికూన. కుక్కపిల్ల కుక్కపిల్ల ఒక్క సంగతి చెప్పగలవా? ఆకలేస్తే పాల కోసం అమ్మనేమని అడుగుతావ్ అని. కుక్కపిల్ల అంది, భౌ భౌమని అరుస్తాను, పసందైన కుక్క భాష. పాలు నీకు కావాలా? భౌ భౌమని అరిచి చూడు అన్నది. అప్పుడు పిల్లికూన ఇలా అంది, భౌ భౌమని అరవలేను, బాగులేదు కుక్క భాష. మాతృభాష తప్ప నాకు మరో భాష వద్దు వద్దు అని పిల్లికూన అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దారిలో కోడెదూడ కనబడింది. అడిగితే అంబా అంబా అని అరవమంది. పిల్లికూనకి ఆ భాష నచ్చలేదు. కాకిపిల్ల కనబడింది. కాకా అని అరవమంది. కప్పపిల్ల కనబడింది. బెకబెకమని పిలవమంది. మేకపిల్ల కనబడింది. మే మే అని అడగమంది. పిల్లికూన ఏడుస్తూ వెళ్ళిపోయింది. దానికి ఈ భాషలేవీ నచ్చలేదు. ఈ భాషలేవీ నాకు వద్దనుకుంది. ఆఖరికి ఒక పెద్ద పిల్లి కనబడింది. ఏడుస్తున్న పిల్లికూనని బుజ్జగించి, పిల్లికూన పిల్లికూన గళ్ళగళ్ళ పిల్లికూన, ఎందుకమ్మా ఏడుస్తున్నావ్ అని అడిగింది. ఆకలేస్తే పాల కోసం అమ్మనేమని అడుగుతావ్ అని అడిగింది పిల్లికూన. మ్యావ్ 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 అని బోధించింది పెద్ద పిల్లి. పిల్లికూనకి తల్లి భాష దొరికింది. మ్యావ్ మ్యావ్మని పాడుకుంటూ ఒక ఇంట్లోకి వెళ్ళింది. ఆ ఇంట్లో బాబీ అనే అబ్బాయి ఉంటున్నాడు. వాడికి ఎప్పుడూ కోడి పిల్లల్ని, పిల్లి పిల్లల్ని, కుక్క పిల్లల్ని పెంచుకుందామని ఉండేది. పిచ్చుకల్ని, చిలకల్ని, పావురాల్ని పెంచుకోవాలని, వాటితో ఆడుకోవాలని ఉండేది. వాటి కోసం అస్తమానం వాళ్ళమ్మని అడిగేవాడు. వాళ్ళమ్మ ఒప్పుకునేది కాదు. నీకు అస్తమానము ఈ జంతువులు పక్షులేమిట్రా?
చక్కగా ఆడుకుని పాఠాలు చదువుకోమనేది. అయినా వాడు ఎప్పుడూ వాళ్ళమ్మని అడుగుతూనే ఉండేవాడు. కుక్క పిల్లనో, పిల్లి పిల్లనో, కోడి పిల్లనో, పిచ్చుకనో, పావురాన్నో పెంచుకుంటానని. ఇలా సాగుతూ ఉండేది. ఆ రోజు అప్పుడే ఆటలాడి పాటలు పాడి అలసి సొలసి బాబీ ఇంటికి వచ్చాడు. అమ్మా అమ్మా ఆకలేస్తోంది, అటక మీది తాయలమేదన్నా తీసి పెట్టమ్మా అని అడిగాడు. కాళ్ళు చేతులు కడుక్కుని రారా పెడతాను అన్నది బాబీ వాళ్ళమ్మ. అంతలో తల్లిలేని పిల్లికూన ఇంట్లోకొచ్చి మ్యావ్ మ్యావుమని అరవసాగింది. దాని అరుపు విని ఆశ్చర్యంతో చూశాడు బాబిగాడు. అది ఆకలితో ఏడుస్తోందని గ్రహించాడు. వాడికి ఆ పిల్లికూనని చూస్తే జాలేసింది. వాడు వాళ్ళమ్మని బతిమాలి, అమ్మా అమ్మా పాపం ఆ పిల్లికూన ఆకలితో ఏడుస్తోంది, దానికి కొంచెం పాలు పోస్తానమ్మా అన్నాడు. వాళ్ళమ్మకు కూడా పిల్లి పిల్లని చూస్తే చాలా జాలేసింది. సరేనని పాలు తెచ్చి ఇచ్చింది వాళ్ళమ్మ. బాబిగాడు పిల్లి పిల్లకి పాలు పోశాడు. దాని ఆకలి తీరి కాసేపు హాయిగా నిద్రపోయింది. అంతలో పిల్లికూనకి మొదట ఎదురైన కుక్కపిల్ల, మేకపిల్ల, కోడెదూడ, కప్పపిల్ల, కాకిపిల్ల, పెద్ద పిల్లి కూడా పాపం ఆ తల్లి లేని పిల్లికూన ఆకలితో అలమటించిపోతోంది. దానికి ఎవరైనా పాలు పోశారో లేదో, దానికేమైనా గూడు దొరికిందో లేదో, ఏమైందో ఏమో అనుకుంటూ పిల్లికూనని వెతుక్కుంటూ బాబీ వాళ్ళ ఇంటి తోటలోకొచ్చినాయి. వాటికి హాయిగా పాలు తాగి పడుకుని నిద్రపోతున్న పిల్లికూన కనిపించింది. అమ్మయ్యా అనుకుని ఆ జంతువులన్నీ హాయిగా ఊపిరి పీల్చుకున్నాయి. ఆ పిల్లికూన బాబిగాడికి కాసేపట్లోనే ఎంతో మచ్చికయింది. ఇంతలో బాబిగాడు తోటలో కలకలం విని ఏమిటా అని వచ్చి చూశాడు. బయట కుక్కపిల్ల, మేకపిల్ల, కోడెదూడ, పెద్ద పిల్లి, కప్పపిల్ల, కాకిపిల్ల ఉండటం చూసి ఎంతో సంతోషించాడు. ఒక జంతువు దొరకటమే ఎంతో సంతోషం అనుకుంటే ఇన్ని జంతువులు ఒకేసారి రావడంతో వాడి పంట పండినట్టయింది. వాళ్ళ ఇంటి చుట్టూ ఉండే తోట చాలా పెద్దది. ఎన్ని జంతువులకైనా చోటు సరిపోతుంది. అన్నీ హాయిగా తింటూ తిరుగుతూ బతకొచ్చు. బాబిగాడు వాళ్ళమ్మని నాన్నని బతిమాలి ఒప్పించి ఆ జంతువులన్నింటినీ తన తోటలో ఉండేలా అనుమతి తీసుకున్నాడు. అంతే, మన బాబిగాడి ఆనందానికి అవధుల్లేవు. వాడు అమ్మని, అమ్మా అమ్మా గూటిలోని బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మా, చేటలోని కొబ్బరి కోరు చేరడి తీయమ్మా అటక మీది అటుకుల సంచి దింపమ్మా, అన్నీ కలిపి తీయ తీయని తాయిలమేదో చేసి పెట్టమ్మా అని అడిగాడు. వాళ్ళమ్మ ఎంతో సంతోషంతో అలాగే చేసి పెట్టింది. వాడు తాయిలాన్ని తాను తిని కొద్ది కొద్దిగా ఆ జంతువులకు కూడా పెట్టాడు. అప్పుడు ఆ తాయిలం తిన్న జంతువులన్నింటికీ హాయిగా కడుపు నిండింది. అప్పుడు పిల్లి పిల్ల కళ్ళు మూసుకుని పీట ఎక్కింది. కుక్కపిల్ల తోకాడిస్తూ గుమ్మమెక్కింది. కాకిపిల్ల చెట్టు కొమ్మ మీద గెంతులేస్తోంది. మేకపిల్ల, కోడెదూడ, కప్పపిల్ల కూడా చెంగు చెంగున గెంతులేసుకుంటూ తోటలో తిరగసాగాయి. అందరూ హాయిగా ఉన్నారు. ఇదండి తల్లి లేని పిల్లికూన కథ. అప్పుడే పుట్టిన పిల్లికూన ఆకలితో అలమటించిపోతూ కూడా వేరే జంతువుల భాషను ఒప్పుకోలేదు. తన అమ్మ భాషనే, తన అమ్మ మాటనే మాట్లాడతానంది. మనమంతా కూడా మన మాతృభాష తెలుగులోనే మాట్లాడి మన తెలుగు ఉనికిని కాపాడుకుందాం. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.